SRK news కి స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. అదే జోరు అదే హోరు, జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రకి బ్రహ్మరథం పడుతున్న అభిమానులు. Guntur పార్లమెంట్ లో Ycp జెండా ఎగరడం ఖాయం, ధీమా వ్యక్తం చేసిన పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య. నూరమ్మ నామినేషన్ కదిలింది నియోజకవర్గం, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన నూరి ఫాతిమా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకి ప్రజలు అడుగడుగున బ్రహ్మరథం పడుతున్నారు. అభిమాన నాయకుడి కోసం మండుటెండని సైతం లెక్క చేయకుండా పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పద్దెనిమిదవ రోజు శుక్రవారం బస్సు యాత్ర ఎస్టీ రాజపురం నుండి ప్రారంభమై రంగంపేట, పెద్దాపురం బైపాస్, సామర్లకోట మీదుగా అచ్చంపేట జంక్షన్ వద్దకు చేరుకొని ఇక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభను ఉద్దేశించి జగన్ ప్రసంగించారు. అనంతరం పిఠాపురం బైపాస్ మీదుగా గొల్లప్రోలు, కత్తిపూడి, తుని నుండి పాయకరావుపేటకి చేరుకుంది. చివరగా గోడిచెర్ల క్రాస్ వద్ద జగన్ బస చేశారు. Guntur పార్లమెంట్ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడడం ఖాయమని పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్య ధీమా వ్యక్తం చేశారు. Guntur పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలకి సంబంధించి Ycp పార్లమెంట్ అభ్యర్థిగా శుక్రవారం రోసయ్య నామినేషన్ దాఖలు చేశారు. కృష్ణానగర్లోని క్యాంప్ కార్యాలయం నుండి జూట్ మిల్ కంకరగుంట ఫ్లైఓవర్ మీదుగా కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీతో కలెక్టరేట్ కార్యాలయంలో రోసయ్య తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమానికి తరలివచ్చారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur పార్లమెంటరీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ఏడు నియోజకవర్గాలు బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ వేసి వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఏడు నియోజకవర్గాల అభ్యర్థులందరూ, అలాగే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా మరి ఎంతో ఘనంగా ఈ Guntur పార్లమెంటుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయటానికి సిద్ధంగా ఉన్నారు.
Guntur పార్లమెంట్లో మేము Guntur పార్లమెంట్ మేము గెలవబోతా ఉన్నాం. ఇది తథ్యం.
కని విని ఎరుగని రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. మంగళదాస్ నగర్లోని స్వగృహం నుండి Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున పార్టీ నాయకులు ప్రజల సమక్షంలో ర్యాలీగా వెళ్లి నగరపాలక సంస్థలో నామినేషన్ వేశారు. పెద్ద ఎత్తున తరలి వచ్చిన అభిమానులతో నియోజకవర్గంలోని అన్ని వీధులు నిండిపోయాయి. నామినేషన్ అనంతరం నూరి ఫాతిమా మాట్లాడుతూ ప్రజల సేవే లక్ష్యంగా పనిచేస్తున్న తమ పార్టీ ఆశయాలకి అనుగుణంగా తాను కూడా పనిచేస్తానని, అందులో భాగంగా మొదటి అడుగుగా నామినేషన్ వేశానని చెప్పారు.
ఈరోజు మరి పంతొమ్మిదో తారీఖున నామినేషన్ వేయటం జరిగింది. మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశానికి నిజంగానే కట్టుబడి ఉంటాను. ప్రజల సేవ లక్ష్యం అన్నట్టు Yscrcp పార్టీ ఏ విధంగా ఉందో అదేవిధంగా Guntur తూర్పు ప్రజలకు ఎప్పుడు వెన్నంటే ఉంటూ నా మొదటి అడుగైన ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. మరి నాన్నగారు పది సంవత్సరాలు ప్రజాసేవే లక్ష్యంగా మరి ప్రతి Guntur తూర్పులో ఎక్కడ వెళ్ళినా కూడా ఆదరణ ఈరోజు మరి మూడోసారి మరి విజయవంతంగా ఈరోజు ర్యాలీ నిర్వహించిన దానికి ఎండ లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. అభిమానులు, అలాగే Yscrcp కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఇదే విజయం. దీన్ని బట్టే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఎలా ఉన్నారు, అలాగే Guntur తూర్పు ప్రజలు నా కోసం ఏ విధంగా మరి ప్రతి ఒక్కళ్ళు వెన్నంటే ఉన్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఇంకొక ఇరవై నాలుగు రోజులు ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు రోజుల్లోనే విజయ్ ఢంకా ఎలా ఉంటుంది అని చెప్పి మే పదమూడో తారీఖున ప్రజలందరూ వాళ్ళు ఓటు హక్కుని వినియోగించి చూయిస్తామని చెప్పి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలు కొనసాగాలన్నా మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా మేము కూడా అదే విధంగా కృషి చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లో నడుస్తూ ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తాను. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఆశీస్సులతో, అదేవిధంగా గవర్నర్ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు నా కూతురు నూరి ఫాతిమా నామినేషన్ వేయడం జరిగింది. Guntur నగర ప్రజలు కూడా నేను అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే రెండుసార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. అదేవిధంగా ఈరోజు కూడా అదేవిధంగా Guntur నగర ప్రజలందరూ కూడా ముస్తఫా కూతుర్ని గెలిపించాలి. ఎందుకు గెలిపించాలంటే వాళ్ళు కష్టపడే వాళ్ళు, కష్టపడతారు, కష్టపడి పనిచేస్తారు. అలాంటి వాళ్ళే రాజకీయ నాయకులుగా కావాలనేది Guntur ఏ మూలకి వెళ్ళినా అదేవిధంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల్ని కూడా ముందు తీసుకెళ్ళడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా Guntur నగర ప్రజలకు సంబంధించి ముప్పై మూడు మూడు వేల ఇళ్ళు ఇళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ మూలకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ మంచి స్పందన, నూరి ఫాతిమాకి ఓటేస్తాం, గెలిపిస్తాం అంటే ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక పార్టీ, అందరూ కూడా కలిసి మీ నూరి ఫాతిమాని తప్పకుండా గెలిపించే బాధ్యత మాది మాది అని చెప్తుంటే నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అని చెప్పేసి నేను ఏ తల్లి దీవించిందో, ఏ తండ్రి దీవించాడో ఈ రోజు కూడా Guntur నగరంలో మనకి ఆ వి ఆ విధమైన ఆదరణ ఉందంటే నిజంగా అది భగవంతు భగవంతుని వరంగా అయితే నేనైతే భావిస్తున్నా. అందుకనే ప్రజలను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషి, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారో ప్రజలందరూ తెలుసు. అలాంటిది ఈరోజు కొంతమంది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం, మరి గుళ్ళు ఆ గుళ్ళ ఈ గుళ్ళకు సంబంధించి కానివ్వండి, లేకపోతే మసీదులు తీసేస్తాం, చర్చిలు తీసేస్తాం అని చెప్పి చెప్పడం నిజంగా ఇది మానవత్వమా అని చెప్పి నేనైతే తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనుషులందరం మనం ఒకటే, మనం అందరం ఒక మానవులం, మన భారతదేశంలో పుట్టిన వాళ్ళం. మరి అలాంటిది అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాసిన రాజ్యాంగ విధిని మొత్తం ఈ రా ఈ భారతదేశంలో ప్రతి కులం, ప్రతి మతం అందరూ బతికే విధంగా మరి ఆయన అడుగులు వే అడుగు వేసి ఆ రోజు మనందరూ చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రకరకాలుగా ఉంది. అందుకనే రేపు రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను అన్నమాట.
టాటా మోటార్స్ నూతనంగా ప్రవేశపెట్టిన ఇంట్రా వి సెవెంటీ వాహనాన్ని సహాని ఆటో ప్రైవేట్ లిమిటెడ్ శుక్రవారం అట్టహాసంగా మార్కెట్లోకి విడుదల చేసింది. ఈ మేరకు Guntur ఆటో నగర్లోని సహాని ఆటో ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయంలో సంస్థ managing director Gurjeet Singh Sahani, Tata Motors territory sales manager Shivaji customers కి తాళాలు అందజేశారు. ఇందులో భాగంగా గుర్జీత్ సింగ్ మాట్లాడుతూ డ్రైవింగ్ అనుకూలంగా ఉండడంతో పాటు అధిక బరువుని తరలించడం ఇంట్రా వి సెవెంటీ ప్రత్యేకత అని చెప్పారు. వినియోగదారుడు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గత మోడల్స్ మాదిరిగా కొత్తగా అందుబాటులోకి వచ్చిన వి సెవెంటీ కూడా విజయవంతం సాధించాలని ఆకాంక్షించారు. Sahani auto private limited general manager Zakir Basha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కానీ మనకు అన్ని షో ఉన్న షోరూమ్ సార్ తోలితే కానీ దాని డిఫరెన్స్ ఏంటో తెలియదు. నేను నేను.
టాటా మోటార్స్ యొక్క ఇంట్రా వి సెవెంటీ వెహికల్ మన Guntur లో లాంచ్ చేస్తాం జరిగింది. అలానే ఇద్దరు కస్టమర్స్కి మనం ఏంటంటే కనుక ఇంట్రా వి సెవెంటీ వారి డెలివరీ కూడా ఇస్తాం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కనుక మీకు nine point eight into five point eight load body వచ్చి వస్తంతో సహా హెవీ వీల్ డిస్క్లు, హెవీ వీల్ బేస్ వస్తంతో వెహికల్ ఏంటంటే కనుక ఎంత హెవీ లోడ్లు తీసుకెళ్లాలన్నా ఎంత మనం ఏంటంటే కనుక ఈ డ్రైవింగ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది. పర్సనల్గా ఏంటంటే కనుక దీన్ని డ్రైవ్ చేసి చూసామండి, వెహికల్ రెస్పాన్స్ రివ్యూ చాలా బాగుంది. కాబట్టి కస్టమర్స్ ముందుకు వచ్చేసి దీన్ని ఏంటంటే కనుక వాళ్ళ రెండు వెహికల్స్ మనం డెలివరీ ఇస్తాం అంటూ జరుగుతుంది. అయితే వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ బాగా సక్సెస్ అయ్యింది. దీని ఒక ప్రత్యేకతలతో సహా నెక్స్ట్ థింగ్ ఏంటంటే కనుక దీంట్లో మెయిన్ మనం ఏంటంటే బాడీ కట్టుకున్న తర్వాత కూడా వెహికల్ ఎలా ఉంటుంది అనేది అక్కడ మనం చూపిస్తూ ఏంటో జరిగింది.
Guntur టౌను. ఇక్కడ ఇంట్రా బళ్ళల్లోకి వచ్చేసి ఇంట్రా థర్టీ కానీ ఫిఫ్టీ కానీ ఇప్పుడు దాకా వాడి చూసాం. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినాయి. ఏ ఇబ్బందులు అయితే ఏం లేవు. సర్వీస్ పరంగా కానీ టాటా కంపెనీ నుంచి కానీ మాకు ఎల్లవేళలా సహాయం చేస్తూ బాగానే తిప్పుకుంటున్నాం. ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన బండి వి సెవెంటీ వచ్చింది. ఈ సెవెంటీ అనేది Guntur లో ఫస్ట్ డెలివరీ నేను తీసుకున్నాను. సెకండ్ డెలివరీ మా ఫ్రెండ్కి ఇప్పించాం. ఇవి కూడా సక్సెస్ అవుతాయని చెప్పి నమ్మకం ఉంది మాకు. కంపల్సరీగా టాటా షోరూమ్ వాళ్ళు కానీ సహాని షోరూమ్ వాళ్ళు కానీ మాకు ఎల్లవేళ సర్వీస్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ మాకు సంతోషం కలిగిస్తుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సెవెంటీ కూడా లాంచ్ అయిన సందర్భంగా ఏమి ఇబ్బందులు లేకుండా సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
క్రికెట్ అభిమానులను కుర్రకారుల ఉత్సాహాన్ని నింపడానికి Guntur నగర్లోని ఎల్ఈఎం స్కూల్లో ఐపీఎల్ ఫ్యాన్ పార్క్ సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో భారీ తెరపై ఐపీఎల్ మ్యాచ్ల ప్రత్యక్ష ప్రసారం జరగనుంది. ఇరవైన Delhi Capitals versus Sunrisers Hyderabad, ఇరవై ఒకటిన Punjab Kings versus Gujarat Titans జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మేరకు ఫ్యాన్ పార్క్ కి సంబంధించిన వివరాలు శుక్రవారం నిర్వాహకులు మీడియాకి వివరించారు.
To begin with, I would first like to give my gratitude to Guntur District Cricket Association for their wonderful support in conducting B C I's I P L Fan Park in the city of Guntur for the last seven years, and we hope that they continue the same for this season as well. A special thanks to our president, Mister M S M V Ramana Murthy. Thank you very much, sir, for giving us your valuable time. At the same time, I would, I would also like to thank to the media for being in line with the B C C I and Guntur District Cricket Association for creating awareness amongst the people of Guntur about the I P L Fan Park. As a result, every season the turnout is more than expected. This season, B C C I stretched to fifty cities, out of which two cities belong to the state of Andhra. Their names are Guntur and Tirupati on twenty-seventh and twentieth April. B C C I's intention to have I P L Fan Park is to bring electrifying and stadium-like atmosphere to the cities where there are no stadiums and cities which do have stadiums but they do not host I P L matches. I P L Fan Park is for the people of such cities who can come, have fun with their family, friends and cheer their favorite players and their teams. Entry to the ground will be non-ticketed. Our volunteers will wear wristbands to the people who wish to come to the fan park at the L M N school ground. However, entry to the ground for the people will be subject to everyone, will be screened by metal detective machines and physical checking by our security. Only then they shall be allowed inside the ground to witness the live screening of the I P L matches, which are on twentieth April two thousand twenty-four, seven thirty P M. There will be a match between Delhi Capitals versus Sunrisers Hyderabad at Arun Jaitley Stadium. twenty-first April twenty-four, three thirty P M. The first match will be again K K R versus Royal Challengers Bangalore, right from Eden Gardens. And the last match on the same date, twenty-first April two thousand twenty-four, seven thirty P M, Punjab King versus Gujarat Titans from Mullanpur Stadium. We shall open the gates one hour before the match, two thirty for the afternoon match and six thirty for the evening match. As you enter the ground, the first thing you will see is the V I P box, which is made only for the dignitaries of Guntur, the District Cricket Association, and the people who have given permission to conduct the B C C I non-ticketed event in Guntur. Right in front will be L E D screen of thirty-two by eighteen in size, alongside two small L E D screens with size of sixteen by eighteen.
There are special arrangements for the woman carrying infant, senior citizens and disabled people. We have kept twenty-five chairs approximately adjacent to the V I P box so that they can feel comfortable and enjoy the match. We also have a food zone with nominal charges, play zone with bowling machine for youngsters, face painting for kids, teenagers, elder ones and equipment where people can use their own mobile camera and three sixty angle.
అట్లానే మనకి ముఖ్య అతిథిగా మన Guntur వచ్చిన గైక్వాడ్ గారు, B C C I representative, is cricket operations manager and taking care of I P L for the past eighteen years. పద్దెనిమిది ఏళ్ళగా is associate with I P L. మనకి ఐపీఎల్ వాళ్ళు బీసీసీఐ సహకారం వలన ఇది ఎనిమిదో సంవత్సరం మన Guntur హోస్ట్ చేయటం ఎనిమిదో సంవత్సరం. మిగతా జిల్లాలకి ఈ అవకాశం లేదు, మనకే ఆ ప్రివిలేజ్. ఎప్పుడు ఎప్పుడు ఐపీఎల్ మ్యాచ్ వచ్చినా ఎక్సెప్ట్ కరోనా పీరియడ్ అన్ని వేళలా మనకి బీసీసీఐ నుంచి కానీ ఐపీఎల్ వాళ్ళ దగ్గర నుంచి కానీ మనకి అలాట్మెంట్ లేకుండా మిగతా వాళ్ళకి ఇవ్వటం లేదు. ఈ మధ్యలో తిరుపతి వాళ్ళని కూడా లాస్ట్ ఇయర్ నుంచి ఎంటర్టైన్ చేస్తున్నారు. ఈ ఎనిమిది సంవత్సరాలుగా నాతో పాటు నా టీం అయిన సాయిరాము, శర్మ వీళ్ళ సహాయ సహకారాలతో ఇది సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయటం జరుగుతోంది. లాస్ట్ ఇయరు సుమారుగా పదకొండు వేల మంది తక్కువ లేకుండా వీక్షించడం జరిగింది. లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ ఇంకా బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అన్ని రకాల వసతులు బీసీసీఐ నుంచి కానీ ఐపీఎల్ ఫ్యాన్ పార్క్ వాళ్ళు ఫ్రాంచైజీస్ ఐపీఎల్కి వాళ్ళ దగ్గర నుంచి మనకి పూర్తి సహాయ సహకారాలు మనకి ఎప్పుడూ ఇస్తున్నారు. ఈసారి ఇంకా మెరుగ్గా ఇవ్వటానికి ప్రయత్నిస్తున్నారు. ఇది మన Guntur ప్రజలు చక్కగా సద్వినియోగం చేసుకొని స్టేడియం అట్మాస్ఫియర్ కన్నా ఇంకా బాగుంటుంది ఇది. వీళ్ళు చేస్తున్న టెలికాస్టు స్టేడియం వాతావరణాన్ని చూపిస్తారు. ఆల్మోస్ట్ మ్యూజిక్ ఉంటుంది, అన్ని అన్ని రకాల డీజే ఇవన్నీ అన్ని రకాలు ఉంటాయి, ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఇందాక వారు చెప్పినట్టు వృద్ధులకి, ఆడవాళ్ళకి, వికలాంగులకి ప్రత్యేకంగా కేటాయించిన ప్లేస్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇన్ని వసతులు ఇంత ఛాలెంజింగ్గా వాళ్ళు తీసుకొని మన Guntur వచ్చి చేస్తున్నందుకు మన Guntur ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర ప్రజలు జగన్ మోసపూరిత పాలన నుండి విముక్తి కోరుకుంటున్నారని Guntur జిల్లా తాడికొండ నియోజకవర్గ కూటమి అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. తాడికొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా తెనాలి శ్రావణ్ కుమార్ స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఎన్నికల అధికారి గంగారాజు పత్రాలను పరిశీలించి నామినేషన్ పత్రాలను స్వీకరించారు. మొదటిగా తాడికొండ క్రాస్ రోడ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, జనసేన, బీజేపీ నేతలతో పాటు రాజధాని రైతులు, మూడు పార్టీల కార్యకర్తలు భారీగా తరలివచ్చారు.
భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
తాడికొండ నియోజకవర్గానికి సంబంధించిన అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నేను తెనాలి శ్రావణ్ కుమార్ మీ అందరికీ సుపరిచితుడిని. ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు కార్యకర్తలు అందరూ కూడా కలిసి మరియు మా పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సారథ్యంలో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రాష్ట్రం అనేక సమస్యలు ఎదుర్కొంటుంది. రాష్ట్ర సమస్యలతో పాటు దుర్మార్గమైన పరిపాలన కొనసాగుతాం. రాక్షస పరిపాలనలో అక్రమ కేసులు, మరి జైళ్ళ పాలు చేయటం, లేనికి లేనిపోయిన ఆరోపణలతో అబద్ధపు ప్రచారపు హోరుతో వైసీపీ పార్టీ ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తాం. అభివృద్ధి శూన్యం, ఎక్కడ చూసినా దాహం కేకలు.
ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియ అనేది గత ఐదు సంవత్సరాల అణిచివేతకి, విధ్వంసానికి, అరాచకానికి ఎండింగ్ అయ్యేటువంటి రోజు ఈరోజు శ్రావణ్ కుమార్ గారి నామినేషన్తో స్టార్ట్ అవబోతా ఉంది. ఈరోజు రెస్పాన్స్ చూస్తే మూడు కిలోమీటర్ల దూరం ఇసుక వేస్తే రాలనంత మంది, ఆఖరికి నామినేషన్ పత్రాలు తీసుకునే రిటర్నింగ్ ఆఫీసర్ కూడా రెండు గంటల ట్రాఫిక్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తల మధ్య చిక్కుకుపోయి మా వాళ్ళు వెళ్ళి వారిని ఈ రోజున ఆఫీసుకు తీసుకొస్తే తప్పించి నామినేషన్ వేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇంతటి ప్రజాస్పందన ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, అదేవిధంగా మా శ్రావణ్ కుమార్ గారు నీతి నిజాయితీతో ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని పేద వర్గాలని ఏ విధంగా ఆదుకున్నారనే దానికి ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది. వారు కూడా చెప్తా ఉన్నారు, ఇప్పటి వరకు వారు వేసిన నామినేషన్ అన్నిట్లో కూడా ఇది అత్యద్భుతమైనటువంటి నామినేషన్, రెస్పాన్స్ ఉన్నటువంటి నామినేషన్. కాబట్టి ఈ ప్రభంజనంలో Ycp అనేది పూర్తిగా కొట్టుకుపోతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరికీ కూడా నా మనస్ఫూర్తి అభినందనలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అదే జోరు అదే హోరు, జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రకి బ్రహ్మరథం పడుతున్న అభిమానులు. Guntur పార్లమెంట్లో Ycp జెండా ఎగరడం ఖాయం, ధీమా వ్యక్తం చేసిన పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య. నూరమ్మ నామినేషన్ కదిలింది నియోజకవర్గం, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన నూరి ఫాతిమా. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.